Jagtial నియోజకవర్గం రాయికల్ మండలం రామాజీపేట గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గావ్ ఛలో బస్తీ ఛలో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాయికల్ మండలం రామాజీపేట గ్రామంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు కలిసి గ్రామంలో రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు గ్రామంలోని పార్టీ జెండా ఆవిష్కరించి సీనియర్ నాయకులు మరియు కుల సంఘాల నాయకులు కలిసి సీనియర్ నాయకులు మరియు ఎమర్జెన్సీ టైంలో కరసేవలో పాల్గొన్న నాయకులను ఘనంగా సత్కరించారు. గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. అనంతరం గ్రామంలోని స్థానిక నాయకులతో కలిసి రచ్చబండ కార్యక్రమం నిర్వహించి గ్రామంలో పలు సమస్యల గురించి తెలుసుకుని గ్రామ ప్రజలతో చర్చించి కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. గ్రామంలో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక మంచినీటి సరస్సు వద్ద స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించి పరిసరాలను శుభ్రం చేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఆకుల మహేష్, మండల ప్రధాన కార్యదర్శి TP Reddy Rajasekhar Reddy, PACS chairman Muthyam Reddy, ఉపాధ్యక్షులు కోలశంకర్, సాయిరాజు, నరేందర్ రాజు, వట్టిమల శ్రీను, బంటి, కంటె భూమేష్, ఎనుగంటి నాగరాజు, యుద్ధం గంగారెడ్డి, ఆర్మూర్ నరేందర్, గ్రామ నాయకులు, మండల పదాధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటే ఆలోచించాలి మనం. మన భారతదేశం కోసం, స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాడి చనిపోయారు. వాళ్ళు ఎందుకోసం పోరాడిరు? మన కోసం పోరాడి, మన సంస్థ కోసం, మన ధర్మం కోసం.
మన భారతీయ, మన అతి ప్రాచీన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, అదేవిధంగా జాతీయ పరిరక్షణ రక్షణే ప్రధాన ఎజెండాలుగా జనసంఘ్ పార్టీని స్థాపించారు గౌరవనీయులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. దాని తర్వాత భారతీయ జనతా పార్టీ స్థాపించింది అద్వానీ గారు మరియు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ మహనీయుల ఆలోచన విధానం, వారి సేవా ఫలితం ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఒక పెద్ద వృక్షమై దాని వేర్లు ఎక్కడికక్కడ కూడా భారతదేశం అంతా వ్యాప్తి చెంది ఉన్నాయి. ఆ మహావృక్షం కింద ఎంతో మంది కాషాయ సైనికులు ఉండి ఈ రోజున 70% మంది భారతీయ ప్రజలకు పరిపాలనను అందిస్తూ 70% మంది భారతీయులకు సేవను అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎన్నో గొప్ప గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలను తీసుకొని భారతీయ ప్రజల అభివృద్ధి సంక్షేమం రెండు కన్నులుగా భావించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ అఖండ వటవృక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వేర్లు ఎక్కడి నుంచి అంటే ప్రతి గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ వరకు వ్యాప్తి చెంది ఉండి ప్రతి ఒక్క కాషాయ సైనికుడు కూడా ఎక్కడికక్కడ ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి నగరంలోనూ, ప్రతి గడప గడపకు భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానాలు, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రధాన ఎజెండాలు ప్రతి గడపకు తీసుకువెళ్తూ ప్రజల సంక్షేమం కోసం ప్రతి ఒక్క కాషాయ సైనికుడు ఈ రోజు వరకు పాటు పడుతూనే ఉన్నారు. ఏప్రిల్ 6న భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర శాఖ వారం రోజుల పాటు కూడా వివిధ కార్యక్రమాలను అందించడం జరిగింది. అంబేద్కర్ జయంతి వరకు కూడా అనేక కార్యక్రమాలు అందించారు. అందులో భాగంగానే గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు Jagityal నియోజకవర్గం రాయికల్ మండలం రామోజీపేట గ్రామానికి రావడం జరిగింది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ 3 రోజులు 10, 11, 12 Jagityal నియోజకవర్గం మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి బస్తీల్లోనూ ఎక్కడికక్కడ గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాలు మా BJP పార్టీ కార్యకర్తలందరూ కూడా తీసుకువెళ్తా ఉన్నారు. పార్టీ చేస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రతి గడప గడపకు తీసుకెళ్తూ ఎక్కడికక్కడ బూత్ స్థాయి సమావేశాలు, రచ్చబండ కార్యక్రమాలు గ్రామస్తులతో, బస్తీవాసులతో కలిసి, అదేవిధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, జెండా ఆవిష్కరణలు మరియు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాల పరిశీలన, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇందులో ఇమడి ఉన్నాయి.
తర్వాత చెప్తాను.
మరి పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మా గ్రామస్తులు, గ్రామ వాస్తవ్యులు, మా నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి.